బ్రిటిష్ సామ్రాజ్యాన్ని గడగడలాడించి ఆ మన్య ప్రాంతంలో ఉన్నటువంటి ఆదివాసీలను ఏకం చేసి భారతదేశ స్వాతంత్రం కావాలని పోరాటం చేసిన మహాపోరాట యోధుడు అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజు యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం. ఇటు కార్యక్రమాన్ని ఉద్దేశించి కవి పండితుడు బూరోజు గిరిరాజాచార్యని మాట్లాడవలసిందిగా సాదరంగా విజ్ఞప్తి చేస్తున్నా.
ఈరోజు ఆ రోజుల్లో భారత స్వాతంత్ర సమరయోధుడుగా, మన్యపు వీరుడుగా పోరాడి అతి చిన్న వయసులో అసూలు బాసిన మహనీయుడు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతి కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న ప్రియమిత్రులు రాజారాం ప్రకాష్ సార్ గారు, మా గురుతుల్యులు మిత్రులు నాయకంటి నరసింహ శర్మ గారు, వనపర్తి జిల్లా ఎస్సీ ఎస్టీ మ్యాంటరింగ్ సభ్యుడు సంఘ సేవకుడు గంధం నాగరాజు గారు, వాల్మీకి సంఘ రాష్ట్ర బాధ్యులు కావలి బాలస్వామి నాయుడు గారు, ఇక్కడికి విచ్చేసిన అందరికీ స్వాగతం పలుకుతూ మన భారతదేశ చరిత్రలో, తెలుగు వాళ్ళ చరిత్రలో స్వాతంత్ర పోరాటంలో తీసుకుంటే మొట్టమొదటిగా మనకు అల్లూరి సీతారామరాజే స్మరిస్తాడు. ఎందుకంటే ఆ రోజుల్లో అల్లూరి సీతారామరాజు ఒక మన్యపు వీరుడుగా, గెరిల్లా పోరాట యోధుడుగా అతిపెద్ద సామ్రాజ్య వలస దేశమైన బ్రిటిష్ వారిని ఎదుర్కొన్న గొప్ప విప్లవ వీరుడని మనం చరిత్రలో తెలుస్తుంది. అటువంటి అల్లూరి సీతారామరాజు గారు పద్దెనిమిది వందల తొంభై ఏడు జూలై నాలుగున తూర్పుగోదావరి జిల్లా పాడంగి అనే గ్రామంలో వెంకటరామరాజు సూర్యనారాయణమ్మ అనే పుణ్య దంపతులకు జన్మించాడు. అతడు చిన్నప్పుడు చదువుకున్నాడు. విశాఖపట్నం ఆ ప్రాంతంలో వాళ్ళ నాయన, వాళ్ళ చిన్నాన్న తహసీల్దార్గా ఉంటే అక్కడ చదువు ప్రారంభించాడు. కనుక ఆ రోజుల్లో చదువుకున్నప్పుడు ఆయన సంస్కృతం, హిందీ, ఇంగ్లీష్ భాషలను కూడా నేర్చుకున్నాడు. నేర్చుకున్న తర్వాత వాళ్ళ చిన్నాన్న ఎంబడి గుర్రాలపై వెళ్ళి అడవిలో జరుగుతున్న బ్రిటిష్ వాళ్ళ పీడనను చూసిండు. అప్పుడు పద్దెనిమిది వందల ఎనభై రెండు మద్రాస్ ఫారెస్ట్ యాక్ట్ ప్రకారం అక్కడ గిరిజనులు పోడు వ్యవసాయం చేస్తుంటే నిషేధించబడ్డది పోడు వ్యవసాయం అడవులు నరికి. ఇదంతా ఆయన అడవుల్లో తిరుగుతున్నప్పుడు వీళ్ళ గిరిజనుల బాధలు చూసిండు. ఆ విశాఖపట్నం, నర్సి, తూర్పుగోదావరి, ఆ పాడేరు, చింతపల్లి ఆ ప్రాంతంలో ఈ బ్రిటిష్ వారి చట్టాలను అడవిపై హక్కులున్న గిరిజనుల హక్కులను హరిస్తున్నాయని ఆ రోజు నుంచి ఆయన వాళ్ళ దగ్గర ఉండి వాళ్ళతో సహవాసం చేసి వాళ్ళ నాయకుడిగా ఎన్నుకోబడి ఒక విల్లు బాణం ధరించి విప్లవ వీరుడుగా ఆ రోజు ఆయన గుర్తింపబడ్డాడు. కనుక ఆయన ఆధ్యాత్మికవాది కూడా.
సన్యాసిగా సన్యాసం స్వీకరించిన ఆధ్యాత్మిక, అది కూడా ఒక కారణం. తన స్నేహితుడు చెల్లెలైన సీతను ప్రేమిస్తే ఆమె చిన్న వయసులో మరణిస్తే తన ముందు ఉపసర్గగా ఆ అమ్మ పేరు పెట్టి అల్లూరి ఇంటి పేరు సీత రామరాజు ఆయన పేరు ఆ విధంగా గుర్తించబడ్డాడు. శర్మ సార్ చెప్పినట్లు మళ్ళీ విల్లు ఈటె సరిపోవు బ్రిటిష్ వాళ్ళని ఎదుర్కోవాలంటే. ఒక గెరిల్లా పోరాట యోధుడు అంటే శాంతితో వాళ్ళకి చెప్పితే వినలేదు కనుక పోలీస్ స్టేషన్ల కృష్ణాదేవిపేట, చింతలపల్లి, నర్సి అక్కడ మొత్తం రంపచోడవరం, రాజవొమ్మంగి ఆ ప్రాంతాల్లో పోలీస్ స్టేషన్లపై దాడి చేసి వాళ్ళ బ్రిటిష్ తుపాకులను స్వాధీనపరుచుకున్నాడు. ప్రతి పోలీస్ స్టేషన్లో దోచిన తర్వాత నిజాయితీగా సీతారామరాజు ఈ సమయానికి పోలీస్ స్టేషన్ను దోచినాడని సంతకం చేసి వెళ్ళేవాడు. కనుక ఈ విధంగా అతడు పోరాటం చేస్తున్నప్పుడు ఆ అడవిలో ఇతనికి మల్లు దొర, గంటం దొర, అగ్గి దొర అనే ముగ్గురు సహచరులు కూడా పూర్తిగా సహకరించిండు. గిరిజన నాయకుడుగా గుర్తింపబడ్డాడు. ఈ విధంగా బ్రిటిష్ వారిపైన పోరాటం చేస్తూ పోలీస్ స్టేషన్లు దోస్తున్న సందర్భంలో ఇద్దరు పోలీసులు ఈయన చేతిలో చనిపోతే బ్రిటిష్ వాళ్ళు ఇతని పైన సీతారామరాజును పట్టిస్తే పదివేలు బహుమానం, అగ్గిదొరను పట్టిస్తే వెయ్యి, మల్లుదొర గంట వాళ్ళకు వెయ్యి ప్రకటిస్తే ఒక నమ్మక ద్రోహి ఇతని సమాచారం చెప్పితే చింతలపల్లి అడవుల్లో రూథర్ఫర్డ్ పంపిన సైన్యం, ఇంగ్లీష్ సైనికుడు పంపిస్తే అతన్ని బంధించి చెట్టు కట్టి తర్వాత కాల్చేసి ఉరిదీయడం జరుగుతుంది. ఆ సందర్భంగా ఆయన అతన్ని కాలుస్తుంటే ఒక మాట అన్నాడు, అక్కడ కాదురా కాళ్ళకు కాదు నా ఎదలో కాల్చన్నాడు. ఆ విధంగా తన ప్రాణాన్ని ఇక్కడ ఉంది నా ప్రాణమని చెప్పిన మహనీయుడు అల్లూరి సీతారామరాజు. అందుకే ఆయన చరిత్ర మన భారతదేశ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించబడ్డది. ఎందుకంటే ఒక గెరిల్లా యోధుడుగా అతిపెద్ద బ్రిటిష్ సామ్రాజ్యాన్ని ఎదుర్కొని భారత స్వాతంత్ర సమరానికి నా అంటే స్ఫూర్తిగా నాందిగా మొదట బలి అయిన తెలుగువాడు అల్లూరి సీతారామరాజు. అందుకే మన కృష్ణ గారు నటశేఖర్ ఆ రోజుల్లో ఒక సినిమా తీశాడు అల్లూరి సీతారామ. అది తెలుగువారిలో మొత్తం భారతదేశం విశ్వంలో చాలా సినిమా గుర్తింపబడ్డది. అందులో శ్రీశ్రీ మహాకవి తెలుగు వీరలేవరా దీక్షభూని సాగర్ అనే ఒక తెలుగువారిని ఉత్తేజపూరితమైన పాట పోరాటం చేయండి అని ఆ పాటలో ఎంత భావగర్భితంగా ఉంది. కనుక అటువంటి మహనీయుడు ఇప్పటికీ విశాఖపట్నం ఆ ప్రాంతంలో ఆయన సమాధి ఉంది. తర్వాత ఆయన పేరున భారత ప్రభుత్వం పోస్టల్ స్టాంపు, ఆయన పేరున ఒక జిల్లా కూడా ఏర్పరిచారు అల్లూరి సీతారామరాజు జిల్లాని. తర్వాత ఆయన పేరున ఒక స్టేడియం కూడా విశాఖపట్నంలో పెట్టడం జరిగింది. కనుక అటువంటి భారత స్వాతంత్ర పోరాట సమరయోధుడైన సీతారామరాజు సూర్యచంద్రులున్నంత వరకు ఆయన చరిత్ర మన తెలుగు వాళ్ళలో కానీ విశ్వంలో కానీ భారతదేశంలో మిగిలిపోతుందని తెలియజేస్తూ ముగిస్తున్నాను.
జోహార్ అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజుకు, జోహార్ అగ్గిపిడుగు అల్లూరి సీతారామరాజుకు.
జోహార్ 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 జోహార్.
కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని, కొనసాగిద్దాం మహనీయుల ఆలోచన విధానాన్ని.
కొనసాగిద్దాం కొనసాగిద్దాం కొనసాగిద్దాం.
జై భారత్, జై హింద్, జై భీమ్.
జై భారత్, జై హింద్, జై.